హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో పాలకూర పప్పు చూపిస్తాను. అందరూ రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటారు, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. ముందుగా కొన్ని వాటర్ వేసుకోవాలి. పప్పు పాలకూర ఉడకడానికి ఎంతైతే వాటర్ అవసరం పడతాయో అన్ని వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే విజిల్ వచ్చినప్పుడు అంతా పొంగిపోతుంది. తర్వాత నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకున్న పాలకూరను వేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకున్న పప్పులని ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు దాకా కందిపప్పు వేసాను, అరకప్పు దాకా శనగపప్పు వేసాను. ఈ పప్పుల్ని నానబెట్టాల్సిన పనేమీ లేదు. ప్రెషర్ కుక్కర్లో ఉడికిస్తున్నాం కాబట్టి 3-4 విజిల్స్కి తొందరగానే ఉడికిపోతుంది. వాష్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం చింతపండును వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి పప్పునంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ పప్పు పాలకూర మెత్తగా ఉడికిపోయింది. కందిపప్పు మెత్తగా ఉడికింది, కానీ శనగపప్పు కొంచెం పలుకుగా అలానే ఉంది. సో అలా ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీకి. అంటే పప్పు ఉడుకుతుంది కానీ కొంచెం పలుకుగా ఉంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పాలకూర పప్పుని ఇందులో వేసుకోవాలి. పప్పు గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి.
ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం, కట్ చేసుకున్న కొత్తిమీర ఆకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల వరకు ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం చింతపండు వేసాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే శనగపప్పుని పలుకుగా ఉడికించుకున్నాం కాబట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.